హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదండి. నేను కూడా చాలా బాగున్నానండి. అలాగే ఈరోజు మీకు నేను స్వర్ణ దేవాలయాన్ని అయితే చూపించబోతున్నానండి. మేము ఇలా యాదగిరిగుట్ట వెళ్తూ వస్తూ వస్తూ స్వర్ణ దేవాలయాన్ని కూడా దర్శనం చేసుకున్నాము. సో మేము వెళ్ళేటప్పుడు సాయంత్రం ఫైవ్ ఫార్టీ అయ్యింది. అక్కడ శ్రీవారికి సేవ అయితే ఆ టైంలో జరుగుతుందండి. అందుకనేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే మమ్మల్ని లైన్లో నుంచోపెట్టారు. ఆ సేవలో కూడా మేము అలా పాల్గొని హాఫ్ అన్ అవర్ దేవుడి కోసం వెయిట్ చేసాము. కరెక్ట్గా కరెక్ట్గా సేవ అయిన తర్వాత మనకి కట్టెను ఓపెన్ చేస్తారండి. అలా ఓపెన్ చేసినప్పుడు చూస్తే వెంకటేశ్వర స్వామి రెండు కళ్ళు సరిపోవండి. మనకు పెద్ద తిరు పెద్ద తిరుపతిలో ఎలా అయితే వెంకటేశ్వర స్వామి ఉంటారో సేమ్ అలానే ఉంటారండి వెంకటేశ్వర స్వామి. సో మనకి ఇక్కడికి వెళ్తే మనం ఏం కోరుకున్నా కూడా అవి జరుగుతాయండి ఖచ్చితంగా. స్వర్ణ దేవాలయంలో వెంకటేశ్వర స్వామి ముందు మనం ఏది కోరుకున్నా జరుగుతాయి. అలాగే పక్కన అమ్మవార్లు కొలువు తీరున్నారు. అలాగే లోపల తీయడానికి అవకాశం లేదండి, ఇదంతా బయటే. లోపల దేవుని తీయడానికి అవకాశం అయితే లేదు. సో నేను బయట అంతా మీకు చూపిస్తున్నాను. చూశారు కదా ఎంత బాగుందో, రెండు కళ్ళు సరిపోవట్లే కదా కాంతుల వెలుగులో గుడి ఎంత ఆడంబరంగా ఎంత బాగుందో చూశారు కదా. సో అలాగే అష్టలక్ష్మి దేవులు అక్కడ పక్కనే ఉంటారండి, అష్టలక్ష్ములు కూడా. సో చాలా బాగుంటారు అష్టలక్ష్ములు కూడా. అలాగే కృష్ణయ్య రూపంలో వెంకటేశ్వర స్వామి కొలువు తీరున్నారు. ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. ఖచ్చితంగా మీరు ఇలా యాదగిరిగుట్ట వచ్చినప్పుడు ఖచ్చితంగా స్వర్ణ దేవాలయాన్ని అయితే ఖచ్చితంగా విజిట్ చేయాలి. విజిట్ చేయకపోతే చాలా మిస్ అవుతారు. అలాగే మనకి ఏమనుకున్నా సరే ఆ కోరికలు అయితే ఖచ్చితంగా నెరవేరుతాయి. సో నేను వెళ్ళాను, చూశాను, నేను చాలా అనుభూతిని అయితే పొందాను. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని నేను కోరుకుంటున్నాను. చూశారు కదా ఎంత బాగుందో, నైట్ టైం ఎంత బాగుందో చూశారు కదా. సో ఇక్కడ అలాగే ఏకాదశికి, ద్వాదశికి ఇవి బాగా జరుగుతాయండి కార్యక్రమాలు. ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఏమైతే జరుగుతాయో పెద్ద తిరుపతిలో అలాగే ఇక్కడ కూడా జరుగుతాయి. ఏకాదశి ఆ టైంలో వెళ్తే ఇంకా బాగుంటుంది. మొత్తం పువ్వులతో అలంకరించి చాలా బాగా చేస్తారంట, చాలా బాగుంటుంది. అలాగే ఇక్కడ నిత్య అన్నదానం అయితే ఉందండి. నిత్య అన్నదానం ఖచ్చితంగా వన్కి స్టార్ట్ అవుతుందంట, త్రీ థర్టీ వరకు కూడా ఇక్కడ రోజు కూడా నిత్య అన్నదానం జరుగుతుంది. సో మీరు ఎప్పుడైనా యాదగిరి గుట్ట చూసుకుని ఎర్లీ మార్నింగ్ చూసుకుని వచ్చి వస్తూ వస్తూ ఈ విజిట్ చేసి ఇక్కడ అన్నప్రసాదాలను మీరు స్వీకరించినా కూడా చాలా పుణ్యం అయితే వస్తుంది. సో ఇదంతా చూసి ఈ వీడియో మీకు ఎలా ఉందో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం please support my channel. Thank you so much all. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. బాయ్. అలాగే ఈ ఆలయం వచ్చేసి యాదగిరిగుట్ట దగ్గర నుంచి మళ్ళీ మనం రిటర్న్ వచ్చేటప్పుడు ఉంటుందండి. ఇది యాదగిరిగుట్టకి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది చాలా బాగుంటుంది ఆలయం అయితే. అలాగే ఆలయంలో కోనేరు కూడా ఉంటుంది. కోనేరులో విష్ణుమూర్తి పవళింపుగా ఉంటారు ఆయన. సో నేనైతే అది వీడియో చేయలేకపోయాను. చూశారు కదా, చాలా బాగుంటుంది. నేను కొన్ని ఇందులో మిస్ అయ్యాను. మీరు వెళ్తే కనుక నేను మిస్ అయిన మీరు మాత్రం తప్పకుండా మిస్ అవ్వకుండా చూసి మీరు ఇంకా ఆనందాన్ని పొందాలని కోరుకుంటూ, చూశారు కదా గోపురం అంతా ఎంత బాగుందో.
లైట్ వెలుగులో నైట్ టైం చాలా బాగుందండి టెంపుల్. అలాగే ఈ పవర్ఫుల్ టెంపుల్ ఇది తెలంగాణలో అతిపెద్ద వెంకటేశ్వర టెంపుల్ కూడా ఇది. సో మీరు ఖచ్చితంగా ఈ ఆలయాన్ని విజిట్ చేయాలి. Thank you so much. Bye.